ఒకసారి లాస్ట్ ఇయర్ నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రఖ్యాత జూనియర్ కాలేజీకి వెళ్ళినప్పుడు నేను మాట్లాడినటువంటి సందర్భాలు ఒకసారి చూడండి.
వందలో ఒకటిగా కాదు, చరిత్ర చదవడం కాదు.
యా ఇక్కడ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, సుమారు పదిహేను వందల నుండి రెండు వేల మంది విద్యార్థులతో నేను మాట్లాడడం జరిగింది. నేను అలా మాట్లాడుతున్నప్పుడు ఒక అమ్మాయి లేచి అడిగింది ప్రశ్న, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అమ్మాయి యొక్క ఆలోచన, ఆ అమ్మాయిలో ఉన్నటువంటి ఒక బాధ ఆ యొక్క క్వశ్చన్ ద్వారా మనకు తెలియడం జరిగింది. అమ్మాయి ఏమని అడిగింది క్వశ్చన్ అంటే, సార్ ఎందుకు మా ఇంట్లో ఉన్నటువంటి అబ్బాయిలు అయితే ఈజీగా ఎక్కడికి వెళ్ళినా సరే ఎలాంటి క్వశ్చన్ కూడా వేయరు, ఏ టైంకి ఇంటికి వచ్చినా సరే ఎలాంటి నిర్బంధాలు ఉండవు, ఎలాంటి లిమిటేషన్స్ ఉండవు. కానీ అమ్మాయిలు మేము ఒక్క నిమిషం మాత్రమే బయటకు వెళ్ళినా సరే మమ్మల్ని అడగడం జరుగుతుంది, ఎక్కడికి వెళ్ళా ఇంతసేపు అని అడగడం జరుగుతుంది. చాలా రకాల ఆంక్షలు అనేవి ఉంటాయి, చాలా రకాల రూల్స్ అమ్మాయిలకు మాత్రమే ఎందుకు ఉంటాయి, అబ్బాయిలకు ఎందుకు ఉండవు అని అమ్మాయి తన యొక్క బాధని ప్రశ్న ద్వారా వెలిపించడం జరిగింది. దానికి నేను ఒక సమాధానం చెప్పాను. ఈ వీడియో ద్వారా నా యొక్క చెల్లెళ్లకు, భావి భారత మహిళామణులకు అందరికీ ఈరోజు ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. నాన్న, మీ ఇంట్లో ఐరన్ వస్తువులన్నీ కూడా ఎక్కడ ఉంటాయి? ఎక్కడ ఉంటాయి చెప్పండి? చాట్ బాక్స్ స్టోర్ రూమ్లో ఉంటాయి, లేదా ఎక్కడో బయట, అవునా? మన గేటు బయట కానీ గేట్ లోపల కానీ, అంటే మన ఇంటి బయట ఉండడం జరుగుతుంది, అవునా కదా? ఎస్. అదే గోల్డ్ సిల్వర్ ఎక్కడ పెట్టుకుంటాం మనం? మన ఇంట్లో బీరువాలో పెట్టుకుంటాం, అవునా కదా? కాబట్టి మీరందరూ కూడా ఒక గోల్డ్, మీరు బంగారం, కాబట్టి బంగారాన్ని ఎక్కడంటే అక్కడ వదిలేసుకోలేరు కాబట్టి చాలా అమూల్యమైనటువంటి వాళ్ళు కాబట్టి మిమ్మల్ని చాలా భద్రంగా దాచుకోవడం జరుగుతుంది తల్లిదండ్రులు అని ఆ అమ్మాయికి సమాధానం చెప్పడం జరిగింది. ఎస్, మీరు ఎప్పుడు కూడా దాన్ని ఆంక్షలు అనుకోకండి.
ఎప్పటికి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అనుకోకండి, మిమ్మల్ని సంరక్షించుకుంటున్నారు అనేటువంటి ఆలోచనలో ఉండండి. ఎందుకంటే ప్రతి తల్లిదండ్రి ఈరోజు ఆలోచించేటువంటి విషయం అమ్మాయి యొక్క సంరక్షణ వాళ్ళ బాధ్యత కాబట్టి మిమ్మల్ని ఆ విధంగా సంరక్షణలో పెట్టుకోవడానికి మాత్రమే కొన్ని రకాల చిన్న చిన్న నియమ నిబంధనలు పెట్టడం జరుగుతుంది. అది మీ యొక్క మంచి కొరకే అని ఆలోచించుకొని ముందు ముందు మీ యొక్క బంగారు భవిష్యత్తుని నిర్మించుకోవాల్సిందిగా కోరుతున్నాను.